ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో గత 2 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలపై కొందరు స్పందిస్తున్న తీరు చూస్తే, అరే ఇలా కూడా సమర్థించవచ్చునా, ఇలా కూడా విశ్లేషణ చేయవచ్చా అనేటువంటి ఒక అరుదైనటువంటి ఆలోచన మనకు కూడా వస్తుంది. అసలు విషయం ఏంటి? అంబటి రాంబాబు ఇంటిపైన తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేసి నిప్పంటించి నానా రచ్చ చేసిండ్రు. నిన్నటి రోజున జోగి రమేష్ ఇంటిపై దాడి చేసి ఆ ఇంటికి కూడా నిప్పంటించడం జరిగింది. వాస్తవంగా అక్కడ అంబటి రాంబాబు అయినా ఇక్కడ జోగి రమేష్ అయినా ఉన్న ప్రభుత్వం మీదనో ప్రభుత్వ పెద్దల మీదనో తప్పుగా మాట్లాడితే ఆ తప్పు ప్రకారం వాళ్ళకు కేసు పెట్టడం, శిక్ష వేయడానికి పోలీస్ శాఖ ఉంది. కానీ అలా కాకుండా అధికారం ఉందని చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని పోలీసులు చేయాల్సిన పని TDP కార్యకర్తలు చేసినప్పటికీ దాన్ని కొందరు సమర్థిస్తుండ్రు. ఎలా సమర్థిస్తుండ్రు? ఈ కూటమి అధికారం లేకొచ్చి 20 నెలలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రఫా రఫా అని రెచ్చిపోతుండ్రు. ముఖ్యంగా మొన్న జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో వాళ్ళు చేసినటువంటి రచ్చ చూసినప్పుడు, అరే అధికారంలో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు తెలుగుదేశం నేతృత్వంలోని కూటమి అనే సందేహం కూడా కలుగుతుంది. మాకు చాలా బాధగా ఉంది అని ఎవరంటున్నారు? జర్నలిస్టులు, అనలిస్టులు పేరుతో తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు మాట్లాడుకోవచ్చు, తప్పు పట్టట్లే. మనం తెలుగుదేశం గురించి తెలుగుదేశానికి అనుకూలంగా ఎవరు మాట్లాడినా తప్పు పట్టాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ అప్పుడప్పుడు మేము న్యూట్రల్ జర్నలిస్టులము, మేమే ఈ రాష్ట్రం ఉద్ధరించబోతున్నాం అనేటువంటి మాటలు అన్నప్పుడే అప్పుడప్పుడు మనం కూడా కౌంటర్గా ఇలాంటి వీడియోలు చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది. ఇంతగా మేధావి ఏమంటాడంటే, తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ, ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి పార్టీ. ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు నుంచి నేటి లోకేష్ వరకు ప్రతి అడుగులోనూ తెలుగుదేశం కార్యకర్తలకు శిక్షణ అంటే ఎలా ఉంటుందో, పార్టీ అంటే ఎలా ఉంటుందో, పార్టీ సిద్ధాంతాలంటే ఎలా ఉంటాయో నూరిపోసిండ్రు. కానీ నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారిని అంబటి రాంబాబు ఆ మాట అనేసరికి లక్ష్మణరేఖ దాటినారు, సిద్ధాంతాలు పక్కన పెట్టినారు, క్రమశిక్షణ పక్కన పెట్టినారు, ఇంటిని ధ్వంసం చేసినారు, నిప్పంటించినారు. అదే కాదు, ఒకవేళ అంబటి రాంబాబు గిన దొరికింటే అదే జరుగు అంటే మీరు అర్థం చేసుకోండి, మన నోటితో మనం ఆ మాట అనకూడదు. వాళ్ళు అంటున్నారు. వీళ్ళే కాదు, ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇతర దేశాల నుండి జగన్మోహన్ రెడ్డిని అదే సామాజిక వర్గం వ్యక్తులు విమర్శిస్తున్నారని సమాజాన్ని నమ్మబలకాలి అనేటువంటి ఉద్దేశంతో స్వాతిరెడ్డి ఆలియాస్ స్వాతి చౌదరి కూడా నిన్న ఒక ఛానల్లో కామెంట్ చేసిందంట, నేను కూడా చూసా. అంబటి రాంబాబు గిన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త, ఆయన పేరు ఏది ఉంది అబ్బా మర్చిపోయినా, ఆయన చేతికిన దొరికింటే అంబటి రాంబాబును చంపేసేవాడు అనేటువంటి మాట అనడం జరిగింది. అంటే క్లియర్గా అర్థమైంది, వీళ్ళందరూ అంటే తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా అంబటి రాంబాబు దొరికింటే భౌతికంగా లేకుండా చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది అని మనకు క్లియర్గా అర్థమైంది. సరే, కార్యకర్తలు అంటే అనుకోవచ్చు, కానీ మనం ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు సరే తప్పు జరిగినా ఆ తప్పును ఎలా ఎక్స్పోజ్ చేయాలి అనేది కూడా చూడాలి కదా. పోలీసులు ఉండరు, చట్టాలు ఉండయి, కోర్టులు ఉండయి. ఇవి ఉన్నప్పుడు మనం ఎందుకు చేతుల్లోకి తీసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉండాలి కదా అని ఈ మేధావి గారు చెప్తారు. 20 నెలల ఆకలితో అలమటిస్తున్నారు తెలుగుదేశం కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ వేసేయకుండా ఎందుకు వదిలేస్తున్నారని లోకేష్పై, చంద్రబాబుపై ఆగ్రహావేశాలతో ఉన్నారు. అనుకోకుండా అవకాశం వచ్చింది. ఈ అవకాశమే కాదు, ఇక మీదట ఎవరు మాట్లాడినా, ముఖ్యంగా రోజా మాట్లాడినా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఇలా ఎవరు మాట్లాడినా కూడా ఇంతకు రెండంతలు శాస్తి జరుగుతుంది వాళ్ళకని ఈ ఎల్లో జర్నలిస్టుల యొక్క అంతరంగం చూసినప్పుడు ఇటువైపు నుంచి కూడా సమాధానంగా మనం కూడా కొంత విశ్లేషణ చేయాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. 20 నెలలకే మీకు ఇంత ఆకలి అంటే ఇండ్లను తగలబెట్టాలి అనేటువంటి ఆలోచన, అధికారం, మదం మీకుంటే రేపటి రోజుకు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చే టయానికి 60 నెలల కాలం అవుతుంది. మరి ఈ 60 నెలల కాలము అవమానాలు, ఇలాంటి సంఘటనలు, ఘోరంగా రోడ్ల మీద నడిపియడాలు, నీచాతి నీచంగా మాట్లాడడము, ఇవన్నీ 60 నెలల తర్వాత ఆ ఆకలి ఎలా ఉంటుందో చూసినా అర్థమవుతుంది కదా. 20 నెలలకే ఆకలితో ఇళ్ళను తగలబెడుతుంటే 60 నెలల ఆకలి ఎలా ఉండబోద్ది అంటే 5 సంవత్సరాలు, 5 12 60 నెలలు అవుతుంది కదా. అప్పటికి ఆకలి ఎలా ఉండబోద్ది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టే ఉంటుంది. అంటే చాలామంది అనొచ్చు మీరు ఏడాది అధికారం లేకొచ్చర్లే అని. ఒకవేళ మీ ప్రకారం అనుకుందాం, 60 నెలలకు అంటే 2029లో అధికారం లేక రాలేదనుకో, మళ్ళా తర్వాత 60 నెలలు మొత్తం 120 నెలలు అవుతాయి. అప్పుడు ఆకలి ఎలా ఉండబోద్ది? 20 నెలలకి ఇంత ఆకలితో అలమటించినటువంటి వాళ్ళు 120 నెలలకు ఎంత ఆకలితో ఉంటారు? మింగేస్తారు అప్పుడు.
ఇంకా మీ భాషలో చెప్పాలంటే కనపంచినోన్ని కనపచ్చినట్టు మింగేస్తారు. కానీ దీన్ని మనం సమర్థించట్లే, ఇది మంచిది కాదు. సుజనా చౌదరి గారు చూడండి, విజయవాడ బెస్ట్ ఎమ్మెల్యే. ఆయన ఒకప్పుడు తెలుగుదేశమైనా చంద్రబాబు నాయుడుకు దగ్గర వ్యక్తి అయినా చాలా పొలైట్గా మాట్లాడిండు, బాధ్యతగా మాట్లాడిండు. ఎవరన్నా ఏదన్నా మనల్ని అంటే చట్టం చూసుకుంటుంది, చట్టం ప్రకారం శిక్షించాలి, దాన్ని అమలు చేయడానికి ఒక శాఖ ఉంది, అంతేగాని ఇళ్ళ మీద దాడులు చేసే సంస్కృతి ఉంది, ఇది మంచిది కాదని మంచి సలహా ఇచ్చిండు, మంచి సూచన చేసిండు. అలా ఉండాలి. ఈరోజు అంబటి రాంబాబు గారు చేసింది కరెక్ట్ అని మనం అనట్లే. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆయన అన్నటువంటి మాటను సవరించుకునేటువంటి ప్రయత్నం చేసిండు, అంటే పరోక్షంగా క్షమాపణ చెప్పిండు. అయినా కూడా ఒక పార్టీ కార్యకర్తలు ఆ విధంగా చేస్తే మీరు ఆ పార్టీల కోసం పనిచేస్తున్నప్పటికీ మాట్లాడుతున్నప్పటికీ ఇంకా రెచ్చగొట్టే విధంగా వీడియోలు చేస్తూ వాళ్ళ ఆకలి తీరలేదు, వాళ్ళ ఆవేశం చల్లారలేదు, చంద్రబాబు నాయుడు ఆపిన ఆగరు, లోకేష్ కట్టడి చేయాలన్న వాళ్ళు ఉండలేరంటే అటువైపు ఇంతకు డబలే ఉంటుంది. ఆ రోజు ఏం చేస్తారు మరి? ఆ రోజు ఏం చేస్తారంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అధికారం వచ్చే ఇలాంటి దుర్మార్గాలు పాల్పడతారనేది ఆ రోజు మాట్లాడతారు. కానీ వాస్తవంగా ఏం జరిగింది? ఒక్కపారి మాట్లాడే మేధావులందరూ బహుశా మీకు అందరికీ అంచనా ఉంటుంది. 2014 నుంచి 19 మధ్యలో 2014 జనరల్ ఎలక్షన్స్ కంటే ముందే లోకల్ బాడీ ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చినాయి, మీకు గుర్తుందో లేదో.
Rupees 60 received on PhonePe.
వచ్చినా కూడా ఏం జరిగింది? ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంపీపీలను, జెడ్పీ చైర్మన్లను ఎన్నుకునే సందర్భంలో రాష్ట్రమంతటా ఏం జరిగిందో మనం చూసినాం. ఎక్కడో కాదు, ఇదే గుంటూరు నియోజకవర్గంలో సత్తెనపల్లి నియోజకవర్గంలో ముప్పాల అనేటువంటి ఒక మండలం ఉంది. ఆ ఎంపీపీ ఎన్నిక జరుగుతున్నప్పుడు అక్కడ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కువ మంది ఎంపీటీసీలు గెలిచిండ్రు. కానీ వాళ్ళు ఆ రోజు కోడెల శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ అధికార బలాన్ని ఉపయోగించి ఎంపీటీసీలు పోతున్నటువంటి వాహనంపై దాడి చేస్తే ఆ రోజు ఆ వాహనంలో ఈరోజు ఈ సంఘటనలో ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు, అదేవిధంగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే ముస్తఫా ఉన్నారు, నాకు బాగా గుర్తుంది. అప్పుడు అంబటి రాంబాబుకు వాళ్ళు దాడి చేస్తే ఆ రాళ్ళు తగిలి కాలు కూడా చితికిపోయింది. ఇది ఒకటేనా? పాత విషయాలన్నీ వదిలేద్దాం. ఈ మధ్య కాలంలోనే పులివెందుల, సిద్ధవటం జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగితే ఏం జరిగింది? కళ్ళకు కనపడలేదా? దాన్ని ఏమనాలి? దాన్ని ఏమనాలి?
అంతెందుకు, తిరుపతిలో సాక్షాత్తు ఓటేయడానికి పోతున్నటువంటి కౌన్సిలర్లను బస్సునే ఆపి వాళ్ళ మీద దాడి చేస్తే ఏం చేయలేనటువంటి ఒక పరిస్థితిలో అధికార యంత్రాంగం ఉండిపోతే ఇలా చాలా ఉన్నాయి. అలాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ ఇలాంటి దాడులు చేయలేదంటే చేసిండ్రు, చేయలేదని మనం చెప్పట్లే. వాళ్ళు చేసిండ్రు, వీళ్ళు చేసిండ్రు. కాకపోతే ఎవరు చేసినా కూడా ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి. పోలీసులు చేయాల్సిన పనిని అధికారం మంది ఉంది అని కానీ చేతుల్లోకి తీసుకుంటే దీనిని మీరు ఆకలిగా సంబోధిస్తే రేపటి రోజున దాన్ని ఏమనాలి, మీకే వదిలేయాలి. దయచేసి మనం ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు రెచ్చగొట్టడం పెద్ద ఇదేం కాదు, క్షణాల్లో పని. కానీ దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. మనం ఏదైనా ఒకరిని సమర్థించాలన్నా ఒకరిని సంతోష పెట్టాలన్నా దానికి ఒక పద్ధతి ఉండాలి, పొలైట్గా ఉండాలి, పబ్లిక్ పర్వాలేదు అనుకునే విధంగా ఉండాలి. కానీ మనమే రెచ్చగొట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తే దానివల్ల మనకేం ఇబ్బంది ఉండదు, కొంత వ్యూస్ పెరుగుతాయి. కానీ ఆవేశపడేటువంటి వ్యక్తులు ఉంటే, ఆపాదించుకునేటువంటి వ్యక్తులు ఉంటే, అల్లర్లు చెలరేగితే చివరకు జరిగేది నిన్నటి లాంటి సంఘటనలు మించినటువంటి విధ్వంసం జరుగుతుంది. అలాంటిది వద్దన్నదే మన యొక్క అభిప్రాయం.